హే గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే వన్ డే అసలు వీడియో పోస్ట్ చేయలేకపోయినా, చాలా ఇబ్బంది అయిపోయిందండి. హెడేక్, చాలా హెడేక్ ఉండే నిన్న. ఏం చదవడానికి కూడా రాలేదు, నాకు కొంచెము ఇబ్బందిగా ఉండే. అందుకే వీడియోస్ కూడా ప్రీవియస్గా ఉన్న వీడియోస్ని నేను పోస్ట్ చేసిన. సో కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలామంది అనుకుంటారు కదా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అని చెప్పేసి ఇట్లా ఫీల్ అవుతాం కదా. సో నేను మా ఫ్యామిలీ గురించి, మా ఫ్యామిలీ స్టోరీ మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. నేను ఎందుకు అన్నీ ఇంత ధైర్యంగా ఇంత ఫీల్ అవ్వకుండా ఎట్లా ఉండగలుగుతాను, అన్నిటికీ అడ్జస్ట్ అయ్యి ఎట్లా ఉండాలా, ఒక ఒక హౌస్ వైఫ్ ఉమెన్ కానీ మామూలుగా ఉండే ఉమెన్ కానీ ప్రతిదానికి మనం ఏ విధంగా మన మైండ్ సెట్ని మార్చుకోవాలా అని అంటే అది మన ఫ్యామిలీ పెంపకం నుంచి వస్తుంది కదా. సో నాకు వచ్చింది అయితే మా నాన్న నుంచి వచ్చింది. మా నాన్న వాళ్ళు యాక్చువల్గా ముగ్గురు, ముగ్గురు అంటే ముగ్గురు అన్నదమ్ముళ్ళు మా నాన్న వాళ్ళు. ఒక చిన్న ఆయననేమో చనిపోయిండు, మధ్యలో అయినా ఉండే కానీ ఆయన సరిగ్గా ఉండకుంటుండే మా నాన్నకు సపోర్ట్గా. ఒక మా మా నాన్న వాళ్ళ ఫ్యామిలీలో మంచిగా ఉన్నదంటే మా నాన్న ఒక్కడే. ఆ విలేజ్లో మా విలేజ్లో ఎవరిని అడిగినా కూడా చెప్తారు, పలానా ఇంటి వాళ్ళ ఆయన ఎట్లా ఉండేటోడు అని అంటే ఎవరిని అడిగినా కూడా కరెక్ట్గా చెప్తారు. సో అట్లాంటి వ్యక్తి మళ్ళీ మా ముగ్గురు, మేము మా నాన్నకు మేము ముగ్గురం అమ్మాయిలం. ముగ్గురం అమ్మాయిలం అని అంటే మా ముగ్గురికి పెండ్లిళ్ళు చేసిండు, కాన్పులు చేసిండు, అన్నీ చేసిండు. కానీ ఎక్కడ ఒక్క రూపాయి కూడా అప్పు చేయలేడండి. సో అట్లా నాన్న రూపాయి ఎవరి దగ్గర చేతి చేయి చాచి అడగకుండా మమ్మల్ని ఉన్నంతల్ని పెంచి మాకు ఈరోజు ఇట్లాంటి స్థాయిని మాకు ఇచ్చాడు. మాకు కూడా అలాంటి పద్ధతులనే అలవాటు చేసిండు. మేము ముగ్గురం అక్క చెల్లెళ్ళమైనా కూడా మాకు కూడా మా నాన్నలాగానే అందరము అంటే అదే మెంటాలిటీతోనే ఉంటాం. ఉన్న ఉన్నంతలోనే అడ్జస్ట్ కావాలా, మనకి ఏది ఉందో అదే మనది, లేని దాని గురించి ఎక్కువ ఆలోచించకూడదు, ఆశపడకూడదు అని చెప్పేసి దాని గురించి మేము ఆలోచించుకొని మేము అట్లే ఉంటాము. అందుకే మేము వేరే వాళ్ళను చూసి అయ్యో వాళ్ళకి ఇది ఉంది వీళ్ళకి అది ఉంది అని చెప్పేసి ఎప్పుడు బాధపడము, మాకు లేదు అని చెప్పేసి కూడా మేము ఇబ్బంది పడము. ఎందుకు అని అంటే కూడా నేను ఈ వీడియోలో మీకు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకనంటే ఈ మా ముగ్గురు పెళ్ళిళ్ళు చేసి ముగ్గురు కాన్పులు చేయడము, ముగ్గురికి మాకు ఎడ్యుకేషన్ ఇవ్వడము, ఒక ఒక వ్యక్తికి ఎలా ఎలాంటి ప్రాపర్టీస్ లేకుండా లైక్ వ్యవసాయం కానీ ఇంకా ఏమైనా ల్యాండ్స్ కానీ ఏమన్నా ఉన్నాయా అంటే మాకంటూ ఉన్నాయి ఏం లేవు. మాకంటూ ఉన్నది ఒక ఇల్లు మాత్రమే. ఆ ఇల్లు కూడా మాకు అప్పుడు మా నాన్న మా నాన్న బా మాకు మా నాన్న వాళ్ళు ముగ్గురు కదా, మూడు భాగాలలో ఒక భాగం మా నాన్నది. సో ఇంకా రెండు భాగాలు ఉంటాయి కదా, ఆ రెండు భాగాలు కూడా మా నాన్ననే. నేను ఎయిత్ సెవెంత్ సిక్స్త్ సెవెంత్లో ఉన్నప్పుడు నాన్ననే కొన్నాడు. అది కూడా అంటే మాకు ఇప్పుడు మూడు భాగాలు అయినాయి. అంటే మా ముగ్గురికి ముగ్గురు బిడ్డలకు మూడు భాగాలు లెక్కన మా నాన్న కొనిపెట్టిండు. కానీ మా నాన్న ఎప్పుడు ఏ రోజు కూడా ఆడపిల్లలకు నేను పెళ్ళి చేయాలా, నాకు ఇబ్బంది ఇట్లా అన్నట్టుగా ఎప్పుడు ఫీల్ కాలేడు. కానీ ఒక్క విషయంలో మాత్రం చాలా రీగ్రెట్గా ఫీల్ అవుతుండే, మాకు మా వంశానికి వారసుడు లేడు అని చెప్పేసి. మా నాన్న చనిపోయే రోజు వరకు కూడా అదే బాగా మా నాన్నకు మైండ్లో ఉండే, దానివల్లనే ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అయ్యి అట్లా ఆయనకి హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి. కానీ మిగతాది ఏది లేకుండే తనకి. కానీ తన పని తను చేసుకుంటుండే, వేరే తాగడం కానీ బయటకు వెళ్ళడం కానీ ఇట్లా తిరగడం కానీ అట్లా లేకుంటుండే. మార్నింగ్ లేవాలా, ఇంటికాడ వర్క్ చూసుకోవాలా, బయ జస్ట్ ఇట్లా ఊర్లలో ఉన్న వాళ్ళకి తెలుసు కదా, బయటకు కొద్దిసేపు పోయి వస్తారు. అంటే ఒక దగ్గర అడ్డా ఉంటుంది, అడ్డ దగ్గర కూర్చొని కొంచెం చాయ్ తాగి మాట్లాడుకొని వచ్చి మళ్ళీ తన పని తన షాప్కి వెళ్తుండే, మళ్ళీ ఈవినింగ్ వస్తుండే. మాకు ఎవ్రీ గురువారం మా నాన్న ఖచ్చితంగా కూరగాయలు తెస్తుండే, ఎవ్రీ సండే నాన్ వెజ్ అంతే. అంటే ఒక బడ్జెట్ ఇంట్లో ఒక నలుగురున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా అనేది తను మాత్రమే, మా నాన్న ఒక్కడే మొత్తం ఫ్యామిలీని లీడ్ చేసేవాడు. ఎంత ఖర్చు అయింది, ఎలా ఉంటుంది, ఎట్లా పెట్టాలా, ఎంతవరకు పెట్టాలా అనేది మనకు ఏమన్నా బట్టలు కొనాలన్నా ఏమన్నా కొనాలన్నా కూడా దసరా అప్పుడే కొనేవాడు. అంతకు మా తర్వాత మధ్యలో ఎప్పుడో ఒక్కసారి అట్లా. కానీ అప్పుడు మా నాన్నని మేము అనుకునే వాళ్ళం ఎట్లా అంటే అరే ఏం కొనడు ఇట్లా పిసినారి చేస్తాడు అనేది. అప్పుడు చిన్నప్పుడు మన మైండ్ సెట్ ఎట్లుంటుందో తెలియదు కదా, మనకు తెలియకుంటే ఇట్లా అనుకుంటాం నాన్న వాళ్ళను అమ్మ వాళ్ళను, అరే మనకేం పెడతలేరు ఇట్లా పిసినారిగా చేస్తుర్రు, మన ఫ్రెండ్స్కి ఇట్లా ఉన్నది అని చెప్పేసి అట్లా అనుకునే వాళ్ళం. కానీ ఎప్పుడైతే ఒకరోజు మా నాన్న నన్ను కూర్చోబెట్టి అన్నీ ఇట్లా ఇట్లా ఉంటుంది, ఇట్లా ఇట్లా మెయింటైన్ చేయాలా, ఇట్లా ఉంటుంది అని ఒకరోజు అన్నీ చెప్పిండు, ఎవరు ఎట్లాంటి వాళ్ళు, ఎవరు ఎట్లుంటారు అని చెప్పేసి. సో అట్లా అప్పటి నుంచి నాకు నాన్న ఏది చేసినా కరెక్ట్, నాన్న కరెక్టే చేస్తాడు, నాన్న రాంగ్ చెయ్యడు అనేది నాకు బాగా మైండ్లో కూర్చుండిపోయింది. ఎవరు ఎన్ని రకాలుగా అనుకున్నా కూడా, చుట్టాలు ఏమనుకున్నా ఎవరు ఎట్లా అనుకున్నా కూడా నేను నాన్నకి సపోర్ట్ చేసి మాట్లాడేదాన్ని. చాలామంది ఈమె నాన్న సైడే ఉంటుంది అని చెప్పేసి కూడా చాలామంది అనేవాళ్ళు, అంటారు. ఇప్పటికి కూడా నేను మా నాన్ననే గ్రేట్గా ఫీల్ అవుతా ఈ క్షణం కూడా. ఎందుకనంటే ఒక ముగ్గురు ఆడబిడ్డల తండ్రి ఎలాంటి ప్రాపర్టీస్ లేకుండా ఇన్ని చేయడం అని అంటే గ్రేట్. ఎందుకంటే ఎక్కడ మాకు ముగ్గురు బిడ్డలకు ఎక్కడ ఒక రోజు కూడా ఒక రూపాయి అప్పు చేసి మాకు పెట్టలేడు. మాకు వీడు అప్పు ఉంది, ఇప్పుడు మా నాన్న చేసిపోయిన అప్పు ఉంది మేము తీర్చాలా అని కూడా మాకు లేదు. అంటే మా నాన్న ఎంత కష్టపడి ఎంత ఎన్ని విధాలుగా దాచుకొని మాకు చేసిండంటే అట్లా చేసిండు అనేది మాకు తెలుసు. కాబట్టి తనకు నేను అంత విలువిస్తాను మా నాన్నకి. చాలామంది ఎట్లా అంటే మీ నాన్నకి మీ నాన్ననే ఎక్కువ మెచ్చుకుంటావు, అమ్మని మెచ్చుకో అంటే అమ్మని కూడా మెచ్చుకుంటా. కానీ అక్కడ నాన్న కష్టం మనం కళ్ళతోని చూసి నాన్న పడే బాధలన్నీ చూస్తాం కాబట్టి, ఎందుకంటే నాన్నకు వాళ్ళ అమ్మోళ్ళు ఇచ్చిన ప్రాపర్టీస్ ఏం లేవు, తన సొంత కష్టం మీద ఇలా చేయడం అని అంటే గ్రేటా కాదా మీరే చెప్పండి. ఖచ్చితంగా ఏ తండ్రి అయినా ఏ ఆడపిల్లలకైనా ఎక్కువ ఇష్టపడేది తండ్రినే ఇష్టపడుతుంది. సో అట్లా మా నాన్ననైతే ఈ విధంగా బడ్జెట్ని ఎట్లా అంటే ఒక మన నెలకు కావాల్సిన సరుకులు ఇప్పుడు మనం ఈ ఈ జనరేషన్ వాళ్ళం ఎట్లా తెచ్చుకుంటున్నాం అందరము, కా ఎక్కువగా అంటే ఇప్పుడు కేజీ పప్పు అవసరం అనుకో వన్ మంత్కి సరిపడా, కేజీ కాకుండా కేజీన్నరను ఎంతో కొద్దిగా తీసుకొని వస్తాం అయిపోయి. ఇంకా ఏదన్నా కానీ సరుకుల కంట పోతే మొత్తం సరుకులు తీసుకొని వస్తాం. కానీ నాన్న అట్లా కాదు, నెలకు ఎంత సబ్బులు అవసరం పడతాయి, ఎన్ని అవసరం పడతాయి, ఎంత కావాలి అని చెప్పేసి దాన్ని ఒక బడ్జెట్ మొత్తం ప్లాన్ చేసుకొని తీసుకొస్తుండే. సో అట్లా నాన్నని చూసిన తర్వాతనే మేము అందరం నేర్చుకున్నాము. ముగ్గురు బిడ్డలకు కూడా మేము అంటే మా ఇద్దరు అక్కలకు కూడా అన్నీ ఇవే విధానం అలవాటు. నాన్న ఎట్లా చేసేవాడు, ఏం చేస్తుండే, ఎట్లా మెయింటైన్ చేస్తుండే అట్లా నాకు మా పెద్దక్కకైతే ఇంకా మరీ కొంచెం మా నాన్నయ్య అలవాట్లు ఎక్కువ. అంటే అన్నీ చూసి ఖర్చు పెట్టుకోవాలి, ఉన్నంతలోనే ఉండాలి, మనం ఎక్కువ గొప్పగా పోవద్దు అని చెప్పేసి. అందుకే నేను ఎప్పుడు ఎవరు ఎవరిని ఎవరిని చూసి నాకు ఇది ఉంది, నాకు లేదు, అయ్యో ఈరోజు మేము ఒంటరిగా ఉన్నాము, ఈరోజు ఇట్లుంది అని చెప్పి ఎప్పుడు ఫీల్ కానండి. ఒకరిని చూసి అస్సలు కంపేర్ చేసుకోవద్దు ఫస్ట్. ఎందుకంటే ఒకరికి ఒకటి ఉన్నది అని చెప్పేసి ఈరోజు మనం కూడా అది కావాలి అని చెప్పేసి అనుకున్నాం అనుకో, అప్పుల పాలవుతాం తప్ప ఏం ఉండదు ఆడ. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఈరోజు మా కుటుంబాన్ని నేను మీ అందరికీ ఇంత ఇట్లా చెప్తున్నా కదా, మా అమ్మ సైడ్ కుటుంబం ఎట్లుంది, ఇక్కడ మా అత్త వాళ్ళ సైడ్ కుటుంబం ఎట్లుంది అనేది నాకు తెలుసు. అంటే మాకు ఉన్నంతలో మేము హ్యాపీగా ఉన్నాం, మాకు ప్రేమ ఆప్యాయతలు కూడా ఉన్నాయి మా మధ్యలో. కానీ కొందరికి ప్రాపర్టీస్ ఉంటాయి, ఆస్తులు ఉంటాయి, అన్నీ ఉంటాయి, కానీ ప్రేమాప్యాయతలు ఉండయి, ఏముండయి. మనము పెరిగే విధానాన్ని బట్టి మనకు అన్నీ అలవాటు అవుతాయి ఆటోమేటిక్. అందుకే ఎప్పుడైనా సరే మన పేరెంట్స్ చేసేది మనం ఏదైనా కానీ వాళ్ళు మన కోసమే చేస్తున్నారు అని అనుకోలే. కానీ మన అమ్మ కానీ నాన్న కానీ ఏది చేసినా కూడా మనం తప్పుగా అర్థం చేసుకోవద్దు. వాళ్ళు ఆ రోజు ఆ రూపాయి రూపాయి కూడగట్టి చేయడం వల్లనే ఈరోజు మా ముగ్గురు పెళ్ళిళ్ళు అయినాయి, ముగ్గురికి కట్నాలు ఇచ్చిళ్ళు, ముగ్గురికి కాన్పులు చేసిళ్ళు, అన్నీ చేసిళ్ళు. అది కూడా మళ్ళా కొన్ని ఏరియాలకైతే నిజం చెప్పాలంటే కొన్ని ఏరియాలలో కట్నాలు ఎక్కువ ఇస్తారు, కొన్ని ఏరియాలలో తక్కువ ఇస్తారు. ఒకటి మళ్ళీ మా నిజామాబాద్లో ఎట్లుంటుందంటే ఒక అమ్మాయికి పెండ్లి చేసినామని అంటే పెండ్లి తర్వాత ఫస్ట్ కాన్పు మొత్తం అమ్మ వాళ్ళు, అంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ వచ్చి నుంచి డెలివ డెలివరీ అయ్యే డెలివరీ అయ్యి మూడు నెలల వరకు అమ్మ వాళ్ళదే ఖర్చు మొత్తం ఉంటుంది. సో అట్లా మా ముగ్గురు బిడ్డల కంటే ఒక్కొక్క బిడ్డకు ఇద్దరిద్దరు కాన్పులు, రెండు రెండు కాన్పులు చేసిళ్ళు. అట్లా మూడు మూడు నెలలు ఉంచుకున్నారు వాళ్ళు. అది కాకుండా మళ్ళీ తొట్లు చేయడం, తొట్లకు గోల్డ్ పెట్టడం, మళ్ళీ ఎంటికలు, ఎంటికలకు గోల్డ్, మళ్ళీ దాంతోపాటు పుట్టోళ్ళలు ఉంటాయి, పుట్టోళ్ళకు గోల్డ్. సో ఇట్లా నిజామాబాద్ సైడ్ మరీ టూ మచ్ ఉంటాయి. మా నిజామాబాద్, కరీంనగర్ కొన్ని ఏరియాల సైడ్ అయితే ఎక్కువ ఉంటాయండి. సో ఇట్లా మనము బడ్జెట్ అనేది ఎట్లుంటుందంటే ఏదైనా మనము చూసి ఖర్చు పెట్టుకొని చూసి మెయింటైన్ చేసుకుంటే మన లైఫ్ మొత్తము అప్పుల పాలు కాకుండా హ్యాపీగా లీడ్ చేయగలుగుతాం. నా తండ్రి చనిపోయే వరకు కూడా అతని చావుకు అతనే పెట్టుకునేదా అంతగా తను మెయింటైన్ చేసుకున్నాడు. అంటే లాక్ ల్యాక్స్లలో సంపాదించలేడు, మరీ మిడిల్గా లోగా ఉంచలేడు. మిడిల్గా అంటే మాకు ఎంత అవసరమో అంతవరకే, ఎక్కువ కో లక్షలు లక్షలు సేవింగ్ చేసి పెట్టి ఇట్లా అని కాదు. జస్ట్ మాకు ఏ షాప్ ఉండే అని అంటే కూడా చెప్తా నాన్నకి. నాన్నకు ఉండే జస్ట్ చిన్న ఎలక్ట్రికల్ షాపు. ఆ ఎలక్ట్రికల్ షాప్ ఎట్లా అంటే టీవీ మెకానిక్, టేపు, రేడియో ఇవి ఉంటాయి కదా, ఆ మెకానిక్. అప్పుడు మాకు ఎన్హెచ్ ఫార్టీ సెవెన్ ఉంటుండే మా నేషనల్ హైవే. ఆ నేషనల్ హైవే పక్కన మాకు ఉంటుండే కాబట్టి నేషనల్ హైవే పక్కన లారీలు కానీ ఇట్లా ట్రాక్టర్స్ కానీ అవి వెళ్ళేటి. అప్పట్లో టీవీలు కూడా చిన్న మినీ టీవీలు, డబ్బా టీవీలు ఉంటుండే కదా, ఆ డబ్బా టీవీలు రిపేర్కి వస్తే అప్పుడు నాన్న ఫేమస్ మెకానిక్, వాసవి ఎలక్ట్రానిక్స్ అంటే ఎవరన్నా చెప్తారు, ఫేమస్ ఎలక్ట్రానిక్ అంటే ఆయన మా నాన్న. అట్లాంటి వ్యక్తి. తర్వాత ఎన్హెచ్ ఫార్టీ సెవెన్ మా రోడ్డు అనేది చేంజ్ అయింది, పెద్ద హైవే పడ్డది కదా. అట్లా ఆ హైవే పడ్డ తర్వాత మా షాప్ అనేది కొంచెం మాకు దెబ్బతిని అట్లా కొంచెం లాస్ వచ్చింది. కానీ అప్పుడు కూడా మేము అప్పు చేయకుండానే ఉన్నాం. మేము ఎప్పుడు ఇప్పటికీ ఈ రోజు ఈ క్షణం వరకు మా అమ్మ అయినా కూడా తన సొంత సొంత కష్టం మీదనే మాకు అన్నీ పెడుతుంది. కానీ ఒకరింటికి పోయి మా విలేజ్లోనే ఒకరింటికి పోయి మేము అప్పుకు పోయినాం అన్నది రోజు లేదు, మా చుట్టాల ఇంటికి పోయినాం అన్నది కూడా లేదు. అట్లా పెంచిండండి మా నాన్న. అంటే లక్షలు అన్నది కాదు కానీ అంటే ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉండడం అనేది మాకు అలవాటైంది. అందుకే నేను ఇప్పుడు మే ఏ ఏ పనైనా కూడా నేను ఎంత చదువుకున్నా, ఇంత ఈ పని చేయాలా ఆ పని చేయాలా, నేను ఎందుకు యూట్యూబ్ చేయాలన్నది కాదు. మనకు కావాల్సింది అంటే డబ్బు ఎంత ముఖ్యమో దానికి తోడు బంధం అనేది ముఖ్యం. డబ్బు అనేది మన నిత్య అవసరాలను సమకూర్చుకోవడానికే డబ్బు. ఆ డబ్బు మనకు సరిపడంత ఉంటేనే చాలు. ఆ సరిపడంత లేనప్పుడు మనం కొన్ని రోజులు కష్టపడాలి, చేసుకోవాలా. అట్లా నేను ఈ విధంగా అయినా కానీ సరే సంపాదించాలా, మా ఆయనకు నేను కూడా హెల్ప్ చేయాలా అని చెప్పేసి నేను ఈ విధంగా యూట్యూబ్స్ చేసుకుంటా. కానీ తర్వాత నేను ఎప్పుడు ఫ్యామిలీకి సపోర్ట్ చేయాలా, ఫ్యామిలీ ఎప్పుడు హ్యాపీగా ఉండాలని అంటే అప్పుడు జనరేషన్లో ఎట్లా అంటే నాన్న అమ్మ వాళ్ళ స్థాయికి తగ్గట్టు వాళ్ళిద్దరు వర్క్ చేసి మమ్మల్ని హ్యాపీగా ఉంచిళ్ళు. ఇప్పుడు ఈ జనరేషన్కు తగ్గట్టు మనము మన పిల్లలకు మన స్థాయికి తగ్గట్టు మనం హ్యాపీగా ఉంచాలంటే తప్పదు కాబట్టి సో నేను చదువుకుంటున్నా సరే చెయ్యాలి, నా ఫ్యామిలీకి ఇప్పుడు ఇబ్బంది ఉంటుంది కాబట్టి నేను చేసుకోగలుగుతున్నా. సో చాలామందికి డబ్బులు ఎక్కువ వృధా ఖర్చు పెడతారు. ఎక్కడంటే అక్కడ ఈ ఈ రోజు ఇక్కడ కాకుండా ఇంకొకరి దగ్గర అప్పు చేసినా సరే కానీ అన్నీ కొనుక్కోవడానికి చూస్తారు. సో ఈరోజు అప్పులు చేసి మనం కొనుక్కుంటే వచ్చేది ఏం లేదు. ఆ ఆ రోజుకు ఆ పూట కాడికి సంతోషం తప్ప మిగతా ఏం ఉండదండి. తర్వాత లైఫ్ టైం ఆ అప్పులు తీర్చలేక ఇబ్బంది పడతాం. కానీ ఆ అప్పు చేసి ఇబ్బంది పడే కంటే ఉన్నంతలో మనము సంతోషంగా ఉండడం అనేది నా పాలసీ. సో నేనైతే అలానే మెయింటైన్ చేసుకుంటున్నాను. ఇంకా మా ఫ్యామిలీ గురించి నేను మస్తు వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్టయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీరు ఇచ్చే ఒక సబ్స్క్రైబ్ వల్ల, ఒక లైక్ వల్ల మన ఛానల్కి బూస్టప్ అవుతుంది. అలాగే ప్రతి ఒక్క హౌస్ వైఫ్ ఉమెన్ సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. Thank you for watching to everyone. For more videos please subscribe to my channel.